మన యోగా గురువులు కావచ్చు, ఋషులు ఈ దేశంలో ప్రవచించారు. దాన్ని యునైటెడ్ నేషన్స్ యుఎన్ఓ కూడా స్ట్రెస్ అండ్ స్ట్రైన్, దీన్ని అధిగమించాలంటే అన్నిటికంటే ఉత్తమమైనటువంటిది యోగా.
స్టేడియం వరకు రావాలి, మధ్యలో ఎవరు వెళ్ళొద్దండి. అక్కడ నోడల్ ఆఫీసర్స్ అటెండెన్స్ తీసుకోండి. All nodal officer.
అదేవిధంగా థీమాటిక్ యాక్టివిటీస్, ఆ తర్వాత టూరిస్ట్ ప్లేసెస్ అన్నింటిలో కూడా సక్సెస్ఫుల్గా ప్రతి చోట కూడా 2000, 2500 మన ప్రజలు పాల్గొని యోగాని సక్సెస్ఫుల్గా చేస్తున్నారు. ఇది దయచేసి అందరూ కూడా కంటిన్యూ మనవి. ఎందుకంటే యోగా కనుక ఖచ్చితంగా ప్రతిరోజు చేసినట్లయితే ఆరోగ్యం కుదుటపడి వైద్యశాలకు వెళ్ళే అవసరం ఉండదు. అది మీకు మీరే ఎక్స్పీరియన్స్ అవుతారు. ఎమ్మెల్యే గారు యోగా గురించి మనకి కొన్ని
మన ప్రభుత్వం రేపు అంతర్జాతీయ మన యోగా దినం సందర్భంగా మన వైజాగ్లో 5 లక్షలతోటి ఒక పెద్ద కార్యక్రమాన్ని ఏర్పాటు చేశారు. దానికి మన ప్రధానమంత్రి గారు మన మోడీ గారు కూడా రావటం, దాన్ని ఒక ప్రెస్టేజ్గా మన రాష్ట్రంలో తీసుకోవటం, ఇప్పుడు దగ్గర దగ్గర 15 రోజుల నుంచి ప్రతిరోజు కూడా యోగా సంబంధించిన ట్రైనర్స్ను కూడా రెడీ చేసుకోవటం, ఇవన్నీ కూడా కార్యక్రమాలు జరుగుతూ ఉన్నాయి. ట్రైనర్స్ను కూడా 5 లక్షల మందిని ట్రైనర్స్ను కూడా రెడీ చేయాలనేదే ఈరోజు ప్రభుత్వం ఉద్దేశం. దానికోసం అని చెప్పేసి ఈరోజు అన్నీ కూడా రోజుకు ఒక కార్యక్రమాన్ని యోగా ఆంధ్ర కార్యక్రమం ద్వారా ఈరోజు ఈ కార్యక్రమాలన్నీ కూడా జరుగుతూ ఉన్నాయి. నిన్న కూడా బీచ్లో దాని యోగా కార్యక్రమాలు కూడా చేశారు. కాబట్టి అందరినీ కూడా మోటివేట్ చేయడానికి యోగా ఎంత అవసరమో ఇవాళ అందరూ కూడా తెలుసుకోవాలనే ఉద్దేశంతో దానికి ట్రైనర్స్ని ఇవన్నీ కూడా చేయడం జరుగుతూ ఉందని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తున్నాం. కాబట్టి అధికారులు కానీ మన కలెక్టర్ గారు, అదేవిధంగా మన చైర్మన్ బాలాజీ గారు అందరూ కూడా ఈరోజు పార్టిసిపేట్ చేసిన అందరికీ మనస్ఫూర్తిగా నా అభినందనలు తెలియజేస్తూ, రేపు 21 జరగబోయేది అందరం కూడా జయప్రదం చేయాలి. ఎందుకంటే ప్రధానమంత్రి గారు వస్తున్నారు కాబట్టి దానికి ఒక ప్రెస్టేజ్గా రాష్ట్రంలో ఎక్కడ జరగని విధంగా మనం జరుపుకోవాలని చెప్పి కూడా మీకు ఈ సందర్భంగా తెలియజేస్తూ సెలవు తీసుకుంటున్నాను. Thank you.
మంచి కార్యక్రమం జూన్ 21వ తేదీ యోగా డే సందర్భంగా ఒక నెల రోజుల ముందుగా నుంచి ఆంధ్రప్రదేశ్లో భారతదేశం మొత్తం కూడా, ప్రత్యేకించి ఆంధ్రప్రదేశ్లో గౌరవనీయులు ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు కూడా ఏదైతే జూన్ 21 యోగాంధ్ర డే ఉందో, యోగా డే ఉందో దాన్ని పురస్కరించుకుని ఆంధ్రప్రదేశ్లో కూడా ప్రజల ఆరోగ్యం, ప్రజలు ప్రశాంతంగా ఉండి తమ యొక్క ఆరోగ్యాన్ని కాపాడుకోవాలంటే యోగా యొక్క ప్రాశస్త్యాన్ని, యోగాని ముందుకు తీసుకెళ్లాలనే ఉద్దేశంతో చంద్రబాబు నాయుడు గారుగా ఆదేశాలు ఇవ్వటం ఆంధ్రప్రదేశ్లో, దాన్ని పురస్కరించుకుని ప్రకాశం జిల్లాలో ఎన్ని రోజులు అయింది సార్ ఇప్పటికి?
లాస్ట్ 21 నుంచి రేపు 21 దాకా 1 మంత్ ప్రోగ్రాం. 21 తేదీ నుంచి యోగా కార్యక్రమాలు చేపట్టడం. నిన్ననే మన కొత్తపట్నం బీచ్లో కానీ మొత్తం టూరిస్ట్ ప్లేస్లో, వివిధ ప్రదేశాల్లో, టెంపుల్స్లో, టూరిజం ప్లేసెస్లో, డిఫరెంట్ ప్లేస్లో యోగా కార్యక్రమం. అంటే యోగా యొక్క ప్రాధాన్యతను తెలియజేయటం, యోగా అవసరాన్ని తెలియజేయటం. మనం ఏదైతే మన యొక్క దైనందిన కార్యక్రమాల్లో పడిపోయి రకరకాల ఆలోచనతో బిజీ షెడ్యూల్లో ఉండి ఆరోగ్యాన్ని విస్మరిస్తున్న పరిస్థితి. ఇవాళ 20 సంవత్సరాలకి, 20 ఏళ్ల లోపు వయసు వాళ్ళకి షుగర్ జబ్బులు వస్తున్నాయి, లేదా 30-35 సంవత్సరాలకి హార్ట్ అటాక్.
నమస్కారం. మీ అందరికీ కూడా తెలుసు, ఇప్పుడు ఎమ్మెల్యే గారు చెప్పినట్టు International Day of Yoga June 21 జరుపుకుంటున్నాము ప్రతి సంవత్సరం. ఈ సంవత్సరం ఇంకా స్పెషల్, ఎందుకంటే మన రాష్ట్రంలో వైజాగ్లో ఈ ప్రోగ్రామ్ జరగబోతుంది, నేషనల్ లెవెల్ ప్రోగ్రామ్. ఇక్కడ పిఎం రాబోతున్నారు. ఆ వైజాగ్లోనే 5 lakh మంది పాపులేషన్ ఒకే రోజు యోగా పార్టిసిపేట్ చేస్తారు. అదేవిధంగా రాష్ట్ర వ్యాప్తంగా 2 కోట్ల జనాభా ఈ యోగాలో ఆ రోజు మన రాష్ట్రంలో పార్టిసిపేట్ చేస్తారు. మన జిల్లాలో మాత్రమే ఇప్పటిదాకా దాదాపు 9,50,000 మెంబర్స్ రిజిస్ట్రేషన్ చేసి ఉన్నారు. వారు అందరికీ కూడా ముందుగానే ట్రైనింగ్ ఇవ్వడం కూడా జరుగుతున్నది. అదేవిధంగా 4 టూరిస్ట్ లొకేషన్స్లో కూడా మనము ఎవ్రీ వీక్ ఒక్కొక్క రోజు యోగా జరిపించడం జరుగుతున్నది. డిఫరెంట్ లొకేషన్స్లో కూడా యోగా రోడ్డుని కేటాయించి అక్కడ కూడా యోగా జరిపించడం జరుగుతున్నది. దీని వలన అందరికీ కూడా యోగాని వారి లైఫ్ స్టైల్లో ఒక భాగంగా తీసుకోవాలి, అందరూ కూడా దాన్ని ఫాలో చేయాలి అన్న ఉద్దేశంతో ఈ రోజు కూడా ఒక అవగాహన ర్యాలీ అనేది ఇప్పుడు జరగబోతుంది. త్రూఅవుట్ the district అన్ని సచివాలయం విలేజ్ లెవెల్ నుంచి mandal level, division level and district లెవెల్లో కూడా ఈ రోజు ఈ టైంలో ఇప్పుడు ర్యాలీ నిర్వహించడం జరుగుతున్నది. సో ఈ ర్యాలీకి విచ్చేసిన పబ్లిక్ రిప్రజెంటేటివ్స్ ఎమ్మెల్యే ఒంగోలు గారు, అదేవిధంగా chairman AP tourism development board, other HODs అందరికీ కూడా ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. మన జిల్లాలో ఇంకా ఇది సక్సెస్ఫుల్గా మనము జరిపించాలి. అదేవిధంగా మనకు జూన్ 20th నాటికి సెల్ఫ్ హెల్ప్ గ్రూప్ మహిళల ద్వారా దాదాపు ఒక 5,000 మెంబర్స్తో ఒక యోగా కార్యక్రమం అన్నది కూడా జరపబోతున్నాము. దాంట్లో కూడా అందరూ ఎక్కువ మంది సంఖ్యలో యాక్టివ్గా పార్టిసిపేట్ చేయాలని ఈ సందర్భంగా కోరుతూ సెలవు తీసుకుంటున్నాను. ధన్యవాదాలు.
అండి. ఈరోజు ఈ యోగా మాస్ ర్యాలీ కార్యక్రమానికి ఇక్కడికి వచ్చేసిన జిల్లా కలెక్టర్ గారికి, స్థానిక ఎమ్మెల్యే గారు దామచర్ల జనార్దన్ రావు గారికి, అట్లాగే టూరిజం బోర్డు చైర్పర్సన్ నూకసాని బాలాజీ గారికి, అట్లాగే అందరి హెచ్ఓడిస్కి అందరికీ పేరు పేరు నమస్కారాలు. మీ అందరికీ తెలుసు, మే 21 నుంచి జూన్ 21 వరకు మనం యోగా మాసోత్సవాలు అనేవి జరుపుకుంటున్నాం. సో మరి జూన్ 21వ తేదీన మనకి అంతర్జాతీయ యోగా దినోత్సవం నాడు రాష్ట్ర వ్యాప్తంగా 2 కోట్ల మంది పార్టిసిపేట్ చేయాలనే లక్ష్యంతో మనం వివిధ రకాల కార్యక్రమాలు చేస్తున్నాం. ఈరోజు ప్రతి గ్రామ సచివాలయంలోనూ, మండల కేంద్రంలోనూ, అదేవిధంగా డివిజనల్ కేంద్రంలోనూ, జిల్లా కేంద్రంలోనూ ఈ మాస్ ర్యాలీస్ అనేవి యోగా మీద అవగాహన కోసం మనము చేస్తున్నాం. అట్లాగే మరి ఇప్పుడు వరకు ఐకానిక్ ప్లేసెస్లో మనం యోగా కార్యక్రమాలు కూడా నిర్వహించాము. ఫస్ట్ మల్లవరం టెంపుల్ దగ్గర, ఆ తర్వాత మన త్రిపురాంతకం బాల త్రిపుర సుందరి దేవి టెంపుల్ వారి దగ్గర, అట్లాగే నిన్నటి రోజున మరి మనం కొత్తపట్నం బీచ్లో ఈ ఐకానిక్ ప్లేసెస్లో మరి పెద్ద ఎత్తున యోగా కార్యక్రమాలు అనేవి నిర్వహించుకోవడం జరిగింది. అట్లాగే నిన్న వయోవృద్ధుల శాఖ ఆధ్వర్యంలో 3 ప్లేసుల్లో అంటే ఒంగోలు, కనిగిరి, మార్కాపూర్ ప్లేసుల్లో మనము ఈ వయోవృద్ధుల ద్వారా కూడా యోగా కార్యక్రమాన్ని నిర్వహించాము. అట్లాగే మీ ఎదురుగా ఉండే రోడ్డును కూడా మనం ఒక డెసిగ్నేషన్ చేసి ప్రతిరోజు మార్నింగ్ ఒక యోగా రోడ్డుగా ప్రతి మండల కేంద్రంలోనూ మున్సిపాలిటీలోనూ కూడా డెసిగ్నేట్ చేసి చేస్తున్నాము. అట్లాగే దీని మీద కాంపిటీషన్స్ కూడా 16 రకాల కాంపిటీషన్స్ మనం కండక్ట్ చేసాము. ఒకటి విలేజ్ లెవెల్లోనూ అది కంప్లీట్ అయ్యింది. అట్లాగే మండల్ లెవెల్ కాంపిటీషన్స్ కూడా కంప్లీట్ అయ్యాయి. ఈరోజు జిల్లా లెవెల్ కాంపిటీషన్స్ అనేవి స్టార్ట్ అవబోతున్నాయి. ఈ రోజు నుంచి ఈ నెల 16వ తేదీ వరకు జిల్లా స్థాయిలో కాంపిటీషన్స్ 16 రకాల competitions both senior, junior, sub junior లెవెల్లో ఈ కాంపిటీషన్స్ అనేవి నిర్వహిస్తున్నాము. మరి అట్లాగే ఈరోజు మళ్ళీ మనము 16వ తేదీన పాకాల బీచ్లో పెద్ద ఎత్తున ఈ ఐకానిక్ ప్లేసెస్లో యోగా కార్యక్రమాన్ని నిర్వహించబోతున్నాము. మరి వెన్యూ రిజిస్ట్రేషన్స్ అంటే ఆ రోజు జూన్ 21వ తేదీన మనము యోగా నిర్వహించడానికి ప్రతి గ్రామ సచివాలయ పరిధిలో 9 ప్లేసుల్లో వెన్యూస్ కూడా ఐడెంటిఫై చేసాం. వాటిని రిజిస్ట్రేషన్స్ కూడా జరుగుతున్నాయి. అట్లాగే 9,66,000 మంది సిటిజన్స్ యోగా కార్యక్రమం పార్టిసిపేట్ చేస్తామని మన జిల్లాలో ముందుకొచ్చారు. వాళ్ళందరికీ నిన్నటి నుంచి ట్రైనింగ్స్ కూడా, సిటిజన్స్ ట్రైనింగ్స్ కూడా ఇస్తున్నాం. గౌరవ ఎస్ఎన్ పాడు శాసనసభ్యుల వారికి ఆహ్వానం. సో మరి ఇది కూడా మనము నిర్వహిస్తూ ఉన్నాము. సిటిజన్ ట్రైనింగ్స్ కూడా ఈరోజు మొన్నటి నుంచి నిర్వహిస్తూ ఉన్నాము. అట్లాగే మరి అనేక రకాల కార్యక్రమాలు చేస్తూ యోగాలో విస్తృత అవగాహన కల్పిస్తూ ఇదేదో అంతర్జాతీయ యోగా దినోత్సవం నాడు చేసే కార్యక్రమంలా కాకుండా మన జీవితం మొత్తం అంతర్భాగం అవ్వాలని, మన జీవన విధానం అవ్వాలనే ఆలోచనతో గౌరవ ముఖ్యమంత్రి గారు రకరకాల కార్యక్రమాలు దీని మీద చేసి మన విజన్ డాక్యుమెంట్ 2047 ఏదైతే ఉందో అందులో హెల్తీ ఆంధ్రప్రదేశ్ అనే కాన్సెప్ట్ని కల నెరవేరాలనే ఉద్దేశంతో ఈ కార్యక్రమాలన్నీ మరి ప్రభుత్వం వారు చేస్తున్నారు. సో దయచేసి ప్రజలందరూ కూడా ఈ కార్యక్రమాలన్నింటిలోని భాగస్వామ్యమయ్యి యోగాని మీ జీవితంలో అంతర్భాగం చేసుకోవాల్సిందిగా రిక్వెస్ట్ చేస్తూ, ఈరోజు ఈ కార్యక్రమానికి విచ్చేసిన వచ్చిన ప్రజలందరికీ, చూడలందరికీ పేరు పేరున నమస్కారాలండి. Thank you very much.
అందరికీ నమస్కారం. యోగా సందర్భంగా యోగా మనకి ఎంత మంచిది హెల్త్ అనేది మనందరూ గమనించాలా. ఈ 1 month yoga special classes పెట్టి దాని అవగాహనను ప్రజల్లో పెంచుకోవటము చాలా అవసరము. యోగా అనేది అటు బాడీకి, మైండ్కి మంచి కోఆర్డినేషన్ ఉండి, ఎందుకంటే యోగా చేస్తే ఉత్త ఫిజికల్ ఎక్సర్సైజే కాకుండా మెడిటేషన్, దానివల్ల బాడీ, సోల్ అన్నీ బాగుంటాయి, దాని కోఆర్డినేషన్. అందుకని ఈరోజు ఇప్పుడున్న సందర్భంలో ప్రతి ఒక్కరికి ఎన్నో బీపీలు, షుగర్లు తొందర తొందరగా వస్తాయి. అందుకని మనం యోగా చేస్తే మంచి హెల్తీగా ఉంటాం అనే విషయం మనం తెలుసుకొని ప్రతి ఒక్కరూ మంచి హెల్త్ కోసం, మంచి పీస్ఫుల్ మైండ్ కోసం యోగాని మనం అందరం ప్రమోట్ చేయాలని సందర్భంగా తెలియజేస్తూ, మన రాబోయే వైజాగ్లో వచ్చే కార్యక్రమంలో దాన్ని మోడీ గారు, చంద్రబాబు నాయుడు గారు, సీఎం గారు వీళ్ళందరూ వస్తున్నారు. ఆ సందర్భంలో ప్రతి ఒక్కరి మనము యోగా గురించి పాజిటివ్ ఆస్పెక్ట్స్ అన్ని ప్రజల్లోకి తీసుకొని వెళ్ళాలని, దాంట్లో ఇది ఒక ప్రోగ్రామ్ అని సందర్భంగా తెలియజేస్తూ ఇక్కడ విచ్చేసిన ప్రతి ఒక్కరికి ధన్యవాదాలు తెలుపుతూ సెలవు తీసుకుంటున్నాను. నమస్కారం.
ఒక్కరూ పయనించాలి. ఇది మన గ్రౌండ్ వరకు పోతుంది. Okay sir, okay okay, బయలుదేరండి, బయలుదేరండి. అందరూ స్లోగా బయలుదేరండి. ఈరోజు మన ప్రకాశం జిల్లా మన ప్రీతమ కలెక్టర్ గారు కానీ, మన స్థానిక శాసనసభ్యులు జనార్దనరావు గారు కానీ ఈరోజు పరిష్క్రియ. పాత రోజుల్లో మన పూర్వీకులు ఋషులు యోగాతో ఎంతో కాలం జీవించలేదు. ప్రైవేట్ హాస్పిటల్ కూడా వెళ్లాల్సిన ర్యాలీ మన ప్రకాశం భవనం నుండి మినీ స్టేడియం వరకు ఈ ర్యాలీ బయలుదేరుతుంది. ప్రతి ఒక్కరూ ఈ యోగాలో డిసిప్లైన్ గా ర్యాలీగా బయలుదేరాలి. చాలా దూరంగా ఉంది ర్యాలీ. ప్రతి ఒక్కరూ స్లోగన్ చేయండి. ప్రతి ఒక్కరూ యోగా విన్యాసాల గురించి చర్చించుకుంటున్నాం. యోగా వలన మన జీవితాలు బాగుపడతాయి, మన ఆరోగ్యం బాగుపడుతుంది, మైండ్ పీస్ఫుల్ గా ఉంటుంది. యోగా అనేది ప్రకృతి మనకిచ్చిన వరం. వాకింగ్ కంటే ఈ గ్రౌండ్ లో.